హాయ్ అందరికీ, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చి చికెన్ ఫ్రై. మసాలాస్ ఏమి యూస్ చేసుకోకుండా చికెన్ ఫ్రై అనేది చేసుకోబోతున్నాం. ఫస్ట్ చికెన్ కడిగేసుకున్నాను. తర్వాత ఆ చికెన్ కడాయిలో వేసుకొని ఉప్పు, పసుపు, అలానే కారం పొడి వేసేసుకొని ఉడకబెట్టుకున్నాం. అంటే మనం ఎటువంటి వాటర్ యూజ్ చేయకుండా చికెన్లో ఉన్న వాటర్తోనే మనం ఉడకబెట్టేసి పక్కన తీసి పెట్టుకుంటున్నాం. కడాయి తీసుకొని మనము ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారా, ఆయిల్ వేసుకున్నాను. ఇది కాగిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న పీసెస్ని మనము వాటర్ ఏమీ లేకుండా మనము ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసారా, మరీ ఎక్కువ క్రిస్పీగా కాకుండా అలానే మరీ మెత్తగా కాకుండా మీడియం సైజులో మనము వేయించి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇవి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఆల్రెడీ ఒక టర్మ్ వేసేసాను, సెకండ్ టైం వేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే కడాయి తీసుకొని అందులో ఆయిల్, అలానే కరివేపాకు, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. అది కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ మసాలా కోసం వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర పొడి వేసేసుకొని, జీలకర్ర అయినా వాడుకోండి, ఇవి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారా, నేను వెల్లుల్లికి మనకి తోలు ఉంటుంది కదా, అది తీయలేదు, అలానే వేసేసాను. ఇక్కడ పేస్ట్ అయితే తయారైపోయింది. మనకి ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి. ఇక్కడ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, మరీ ఎక్కువ కాకుండా లైట్గా అనమాట. అది వేసేసిన తర్వాత ముందుగా మనము ప్రిపేర్ చేసుకున్న మసాలాని కూడా వేసేసుకున్నాను. మసాలా కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనము ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ గుర్తు పెట్టుకోండి, మనము కొరియాండర్ పౌడర్ అంటే ధనియా పౌడర్ కానీ, తర్వాత మిరియాల పొడి కానీ, తర్వాత గరం మసాలాస్ కానీ ఏమీ వాడట్లేదు. అలానే స్పైసెస్ అంటే మనము చెక్క, లవంగం, ఇలాచి ఉంటాయి కదా, అవి కూడా ఏమీ వాడట్లేదండి. జస్ట్ ఎండుమిర్చి ఒక్కటే వాడుతున్నాము, అలానే జీలకర్ర వాడాము, ఇంకా అంతకుమించి ఏమీ వాడట్లేదు. సో ఇది ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత మీకు కొంచెం వాటర్ అవసరమైతే జ్యూసీగా కావాలి అంటే జ్యూసీగా చేసుకోండి, లేదు ఇలానే ఫ్రై కావాలి అంటే కూడా ఫ్రైగా తీసుకుంటే సరిపోతుంది. చూసారా, ఎంతో టేస్టీగా అలానే సింపుల్గా పిల్లలు కూడా చాలా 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 ఇష్టంగా తినే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నేనైతే కూర కూడా అవసరం లేకుండా ఈ చికెన్ ఫ్రైతోనే అన్నంలో కలుపుకుంటే తింటే చాలా బాగా వచ్చిందనమాట. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఈ రెసిపీ అనేది ఎలా ఉందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఇక్కడ చూసారా, మరీ క్రిస్పీగా కాకుండా అలానే మరీ మెత్తగా కాకుండా మీడియం లెవెల్లో మనకి చికెన్ పీస్ అనేది ఉంటుంది. అలానే ఎక్కువ మసాలా అనేది ఉండదన్నమాట. ఈ చికెన్ ఫ్రై యొక్క స్పెషల్ ఏంటి అంటే, మనం ఎక్కువ మసాలా అనేది యూజ్ చేయకుండా, మనం ఎక్కువ మసాలా తిన్నట్టయితే మనకి అరగకపోవడం, అలానే కడుపులో మంటగా ఉండటం అలా ఉంటుంది కదా. అలా కాకుండా మనకి చాలా సింపుల్గా చేసుకుంటాము. అలానే తినే కొద్దీ ఇంకో పీస్ తిందామా అనిపించేలాగా ఉంటుందన్నమాట. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి.
ట్రై చేసి నాకు ఎలా ఉందో చెప్పండి. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. అలానే కాలేజ్కి కూడా తీసుకెళ్ళాను అనమాట. అందరూ చాలా బాగుంది అని చెప్పారు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇక్కడ నేనైతే మీకు తిని చూపిస్తున్నాను. ఇంకా కాలేజ్కి వెళ్తున్నా నేను రెడీ అయ్యి, కానీ ఒకసారి ఎందుకో తినాలి అనిపించి ఒకసారి ట్రై చేద్దాము అని తిన్నాను అనమాట. చాలా యమ్మీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.